సో ఓకేనా, బాగుందా ఫ్యామిలీ లైఫ్ అంతా?
యాహ్! ఓకే.
ఏ డిస్టర్బెన్స్
లేదు. చాలా హ్యాపీగా ఎళ్ళిపోతుంది.
ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ లేదు కానీ సోషల్ మీడియా ఫ్యామిలీలో బాగా డిస్టర్బెన్స్ ఉన్నట్టుంది.
ఏ వాళ్ళు కూడా ఏం అనట్లేదు. లైక్ నేను ట్రోల్ చేస్తున్నాను, వాళ్ళు తిడుతున్నారు. నేనేం పట్టించుకోను. లైట్ తీసుకుంటా. అది ప్రాబ్లమ్ అని నేను ఫేస్ చేయట్లేదు.
సరే, ఓపెన్గా ఇంకా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సో ఏంటి అంటే దేశాన్ని ఉద్ధరిస్తావా లేకపోతే ఉద్ధరించడానికి కోసం వచ్చావా?
ఉద్ధరించడం అంటే అలా అని నేను అనుకోవట్లేదు. బట్ ఆడవాళ్ళయ్యుండి అలా చేయడం అనేది నాకు నచ్చట్లేదు. నేను కూడా ఒక అమ్మాయినే గదా! సో, ఎందుకు అవి చూసేటప్పుడు నాకు కోపమొస్తుంది. అందరూ నాలాగే రియాక్ట్ అవ్వాలని లేదు. నేను రియాక్ట్ అవుతున్నా. వాళ్ళు చేసేది నచ్చట్లేదు అడుగుతున్నా. ఏమో ఒక్క పర్సెంట్ అయినా మారుతారేమో!
అంటే కొంతమంది అంటారు కదా, నేను చేసేది నచ్చకపోతే నువ్వు చూడకు అంటావు. నువ్వు కూడా ఒక రీల్లో చెప్పావు, నేను చేసిన కంటెంట్ నచ్చకపోతే నువ్వు చూడకురా బాయ్, ఎవరు నిన్ను చూడమని అంటావు. సో వాళ్ళు చేసే కంటెంట్ నచ్చకపోతే నువ్వు చూడకు, నువ్వెందుకు అవన్నీ మళ్ళీ ట్రోల్?
ఇప్పుడు వాళ్ళకి వల్గర్‌గా చేయడం అనేది ఇష్టం. వాళ్ళని ట్రోల్ చేయడం అనేది నా ఇష్టం అది. ఇది నా కంటెంట్. ఇది నా రీలు. నేను వాళ్ళని అలానే ట్రోల్ చేస్తా. వాళ్ళ ఇష్టం వాళ్ళది. నా ఇష్టం నాది.
అంటే ట్రోల్ చేస్తాను అంటే ఇప్పుడు మనం నీట్గా ఉండి వాళ్ళకి నీతులు చెప్తే వింటారు.
అంటే నేనేమైనా బరితెగించినట్టు కనిపిస్తున్నానా?
నీ వీడియోలు అలాగే ఉన్నాయి కదా, అన్నీ బూతుల పురాణంలాగే ఉంది.
ఎలా ఉన్నాయి? బూతుల పురాణం ఎలా ఉంది? వాళ్ళు చేసేదానికి ఇది కరెక్ట్ కాదమ్మా, తప్పు అని చెప్తున్నా. ఈ రోజుల్లో ఇది కరెక్ట్ కాదమ్మా మీరు చేసేది అమ్మ, బొమ్మ అంటే ఆడ ఆడ దేకడు కదా! సో, అలాగే అలానే వాళ్ళకి కొద్దిగా కౌంటర్ ఇచ్చేటట్టు గింజని తిట్టాల్సొస్తుంది మరి తప్పదది.
నేనంటుంది అదే, ఇప్పుడు వాళ్ళు ఏదో చూపిస్తూ లేదా ఏదో సమ్ ఎక్స్ వీడియోస్ అయితే చేస్తున్నారు.
ఓకే.
సో దానికి మీరు వెంటనే కౌంటర్ ఏంటంటే మీరు చెప్పే విధంలో చెప్తే బాగున్నేమో కదా.
ఇప్పుడు ఒక చెడుంది. ఒక అమ్మాయి వల్గర్‌గా వీడియో చేసింది. ఆహ్, ఇలా చేయకండమ్మా పిల్లలు చూస్తారు, సోషల్ మీడియాలో అందరూ చూస్తారు కదా! ఇది కరెక్ట్ కాదంటే అది పట్టించుకోదు. లైట్ తీసుకొని వదిలేస్తది. నేను తిట్టాననుకో, మళ్ళీ మళ్ళీ తిట్టుకుంటూ చేశాననుకో, ఇది ఎవరితోరా బాబు ఏది చేసినా సరే ట్రోల్ చేస్తుందని ఏమి భయపడతారేమో, నేను ఏదైనా చేస్తే ఇది మళ్ళీ ట్రోల్ చేస్తుందని తిడతదేమో అని భయపడతారేమో అని నేను ఈ వేలో ఆలోచిస్తున్నా. ఈ రోజుల్లో అంతే కదా! మంచి మంచి ఎప్పుడు పోదు, చెడే పోతది. నాకు తెలిసి ఈ మధ్య తగ్గారనిపిస్తుంది. ఎందుకంటే మెసేజ్‌లు చేస్తున్నారు కదా!
అందుకే మంచి వీడియోలు కూడా చేయడం మానేసినట్టున్నావు నువ్వు కూడా.
ఏ ఎందుకు నా ఫాలోవర్స్ కోసం మంచివి కూడా చేస్తున్నా కదా మధ్య మధ్యలో.
అంటే కంటెంట్ ఈ టైప్ ఆఫ్ కంటెంట్ ఉంటేనే ఆడియన్స్లోకి వెళ్తాం, సో రీచ్ వస్తుందని వెళ్ళావా?
సో, నేనెప్పుడు రీచ్ కోసం అయితే నేను ఆలోచించలేదు. నేను అందరిలానే నార్మల్ రీల్స్ చేసేదాన్ని ఫస్ట్ స్టార్టింగ్‌లో. సో, ఈ మధ్య ఏంటంటే ఇన్‌స్టా ఓపెన్ చేస్తే నాకు ఈ ట్రోలింగు, ఈ బూతులు, ఎక్స్‌పోజింగ్ తప్ప వేరే కనిపించట్లేదు. నువ్వు థింక్ చేసావా? నీకు అది అనిపిస్తుందా కొద్దిగైనా? ఒకప్పుడు ఇలా ఉండేదా?
ఏమో అంటే కొంతమందికి కొన్ని సజెస్ట్ చేస్తుందేమో, మేము ఆ టైప్ ఆఫ్ చూడట్లేదు.
అంటే నేను అదే చూస్తాను అనుకుంటున్నావా ఏంటి?
అంటే ఆ టైప్లోనే చూస్తున్నట్టుంది, నీకే వస్తున్నాయి అవన్నీ కూడా.
కాదు. అంటే ఇప్పుడు నేను కంటెంట్ ఎంచుకున్నా. ట్రోల్ స్టార్ట్ చేశా. సో, నాకు ట్రోల్ వస్తున్నాయి. ఇప్పుడు నువ్వు వంటల కోసం చూడు, ఒక్క లైక్ ఇయ్యు, అవే వస్తాయి వాటికి సంబంధించి. సో, ఏంటంటే స్టార్టింగ్‌లో అందరూ మంచిగానే చేసేవాళ్ళు. నేను సెవెన్, ఎయిట్ మంత్స్ నుండి గమనిస్తున్నాను. చాలా వల్గర్‌గా చేస్తున్నారు. ఆడవాళ్ళమన్న సంగతి మర్చిపోయి అసలు. ఒక అబ్బాయి అయినా సరే ఒక బూతు మాట మాట్లాడాలంటే ఆలోచిస్తున్నాడు ముందు వెనక. కానీ మనోళ్ళు అలా కాదు. మాకు ఫస్ట్ లైక్స్ రావాలి, ఫాలోవర్స్ రావాలి. దానికోసం మేము ఏమైనా చేస్తాం. శీలాన్ని కూడా అమ్ముకోవడానికి రెడీగా ఉన్నారు. అట్లున్నారు ఇప్పుడు ఆడజాతి.
సో నాకెందుకో ఈ మధ్య అవి చూస్తుంటే ఇవే ఎందుకు వస్తున్నాయి, అసలు వీళ్ళు మర్చిపోతున్నారా మేము ఆడవాళ్ళం అన్న సంగతి అని. ఎందుకు ఒక వీడియో నేను రియాక్ట్ అయ్యా, అది టూ మిలియన్ పోయింది.
ఓకే.
సో నేను అప్పుడు అనుకున్నా అదేంటి అంటే మంచికి రోజులు లేవు ఈ రోజుల్లో, ఈ భూత పురాణమే ప్రజలకు కూడా నచ్చుతుందేమో, సరే దీని సంగతి చూద్దామని ఒకటి రెండు మూడు ట్రోల్ వేసి అట్లనే పోతున్నాయి వ్యూస్ కూడా మిలియన్స్లో. అంటే ఇప్పుడు నేను మీరు అన్నట్టు నువ్వు ఫేమస్ అవ్వడం కోసమే చేస్తున్నావని అన్నారు. సో నా ఫేమస్ వచ్చింది, నా ఫేమస్ పక్కన పెట్టినా సరే నేను చెప్పేదాంట్లో అర్థం ఉంది కదా. మీరు ఇలా చేయడం తప్పు, ఇది సోషల్ మీడియా, చిన్న పిల్లలు చూస్తారు, మన పేరెంట్స్ చూస్తారు, ఆడవాళ్ళ అయ్యిండి ఇలా చేయడం కరెక్ట్ కాదు అని నేను చెప్పే దాంట్లో కూడా పాయింట్ ఉంది కదా. సో అందులో తప్పేముంది నేను ట్రోల్ చేస్తే?
అంటే స్టార్టింగ్ మీరు ట్రోల్స్ అనేది స్టార్ట్ చేసినప్పుడు యాక్చువల్ సింపుల్ రీల్స్ ఏవో చేశారంట కదా మీరు?
అంతకుముందు అందులోనే రీల్స్ చేసేదాన్ని,
రీల్స్ చేసేదాన్ని, పెద్ద రీచ్ కూడా లేదు, ఎవరికి తెలియదు నువ్వెవరో కూడా.
రీచ్ లేదు,
సో
ఆ ట్రోలింగ్ వల్ల ఈ రోజు నేను నీ ముందు కూర్చున్నా.
సో అంటే ఏందని గొప్పగా చెప్పుకుంటాను అనమాట, చేసిన తప్పును కూడా గొప్పగా చెప్పుకుంటాను.
తప్పని ఎలా అంటున్నావు నాకు అర్థం కావట్లేదు. అంటే నీకు తప్పు కనిపిస్తుంది అందులో, వాళ్ళు చేసేది రైటా మరి?
అంటే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు చేసింది ఇప్పుడు ఒక సినిమాలో ఉందన్నమాట, ఏదో ఎక్కడో పెంటని తీసుకొచ్చి మీడియాలో పెట్టినట్టు నువ్వు ఎక్కడో దాన్ని తీసుకొచ్చి అంటే చూడని వాళ్ళకి కూడా చూపిస్తావు.
సరే నేను ఈ పాయింట్ అడుగుతాను ఒకసారి చెప్పు. మంచిగా డైలాగులు కానీ మంచిగా డ్యాన్స్ చేస్తే వాళ్ళకి అసలు ఫాలోవర్స్, లైక్స్, వ్యూస్ లేవు. ఈ పిచ్చి పిచ్చిగా మాట్లాడి పెడతా పెడతారు చూడు, బాత్రూంలో బట్టలు దుక్కుంటా, నేను ఇప్పుడే తిన్నాను ఫ్రెండ్స్, మీరు ఏం తిన్నారు, నాకు కడుపు కావాలి, ఎవరైనా చేస్తారా, ఖాళీగా ఉంటే నాతో చాటింగ్ చేస్తారంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడే వాళ్ళని ఫేమస్ చేస్తున్నారు కదా. సో వాళ్ళకి ఫాలోవర్స్, లైక్స్, వ్యూస్ ఉన్నాయి. మంచి పద్ధతిగా చేసే వాళ్ళకి ఏం లేవు. అంటే వీళ్ళు ఫేమ్ చేసిన వాళ్ళు ఎవరు? మనోలే కదా. చెప్పింది అర్థమైందా? మంచిగా చేసే వాళ్ళకి లైక్స్ లేవు, ఫాలోవర్స్ లేరు, వ్యూస్ లేదు. పిచ్చి పిచ్చిగా మాట్లాడిన వాళ్ళకి, ఎక్స్పోజింగ్ చేసిన వాళ్ళకి చాలా ఫేమ్ చేస్తున్నారు. ఆ ఫేమ్ చేసిన వాళ్ళు ఎవరు? మన పబ్లికే. అంటే ఈ పబ్లిక్ ఇవి నచ్చుతున్నాయా?
అంటే ఆ ఫేమ్ చేయడం అంటే వాళ్ళు చూస్తున్నారు.
ఇప్పుడు సరే.